అందరికీ నమస్కారం అండి. ఇది విజయవాడ సిటీ మధ్యలో ఉన్నటువంటి బీఆర్టీఎస్ రోడ్డు. ఈ బీఆర్టీఎస్ రోడ్డు పడవల రేవు సెంటర్ అంటారండి. ఒకవైపు వెళ్తేనేమో రామవరప్పాడు వస్తుంది. మాచవరం ఆంజనేయ స్వామి టెంపుల్కి నియరెస్ట్గా ఉన్నటువంటి అతి తక్కువ కాస్ట్లో 150 గజాలు కేవలం 12 లక్షల రూపాయలకే సేల్కి అయితే ఉంది. అందులో రేకుల షెడ్ అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్రజెంట్ అయితే మనం ఉండొచ్చు. కరెంట్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజీ కనెక్షన్ కూడా ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోనే వస్తుంది. విజయవాడ సిటీ మధ్యలో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తానండి. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది హౌస్ అండి, మీరు చూస్తున్నారు. హాల్గా అయితే డిజైన్ చేశారు. 2 బెడ్రూమ్స్ ఉంటాయి, ఒక కిచెన్ కూడా ఉంది. వాళ్ళకి డబ్బులు అవసరమయ్యి చాలా తక్కువ కాస్ట్లోనే సేల్ అయితే చేస్తున్నారు. కేవలం 12 లక్షలు మాత్రమే. ఫేసింగ్ అయితే కనుక తూర్పు ఫేసింగే వస్తుంది మెయిన్ డోరు. ఇదంతా బెడ్రూమ్ అండి, కనిపిస్తుంది మీకు మొత్తం బెడ్రూము. 2 బెడ్రూమ్స్ ఉంటాయి, హాలు కిచెన్ ఉంది. 150 గజాల్లో ఉన్నటువంటి ప్లేస్. కాస్ట్ అయితే మీకు 12 లక్షలండి. మేము ప్రతిరోజు కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. మీకు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము. పైన ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబరు డైరెక్ట్ ఓనర్ నెంబర్ అండి. మీరు డైరెక్ట్గా ఫోన్ చేసి చూడొచ్చు. అయితే వీడియో మొత్తం చూడండి, డీటెయిల్స్ అన్నీ చెప్తాను. అలాగే డిస్క్రిప్షన్ కింద టైటిల్ కింద లింక్ కూడా ఇస్తామండి. గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాము. ఈ హౌస్కు సంబంధించిన లింక్ అయితే ఇస్తాను, అది కూడా ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం 3 సెంట్లో ఉన్నటువంటి ల్యాండ్ ఉంది. అలాగే హౌస్ కూడా ఉంది. కరెంట్ కనెక్షన్ ఉంది, వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇది వచ్చేసి లొకేషన్ మాచవరం ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. కొండ మీద ఇల్లు అనమాట. 150 మెట్లు అయితే ఉంటాయి. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ ముందు రోడ్డు నుంచి కూడా రావచ్చు. లేదనుకుంటే కనుక మనం చూపించినట్లుగా పడవలరేవు సెంటర్ నుంచి కూడా రావచ్చు. రెండు వైపులా కూడా రోడ్స్ ఉంటాయి. 150 మెట్లు ఉన్నటువంటి స్టెప్స్ అయితే ఎక్కవలసి ఉంటుంది హౌస్కి. కేవలం 12 లక్షల రూపాయలకే సేల్ చేస్తున్నారండి. ఇంటి పన్ను కూడా ఉంది. ఇంటి పన్ను కూడా వీళ్ళ పేరు మీద ఉంది. మీరు కొనుగోలు చేసినట్లయితే అగ్రిమెంట్ అయితే చేస్తారు. బీఫామ్ హౌస్ ఇది. కొండ మీద కనిపిస్తుంది మీకు ప్లేస్ అయితే. 150 స్టెప్స్ అయితే ఎక్కవలసి ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. కేవలం 12 లక్షలు మాత్రమే హౌస్, బీఫామ్ హౌస్.
ఈ హౌస్కి రిజిస్ట్రేషన్ కానీ బ్యాంకు లోన్స్ కానీ రావండి. కానీ గవర్నమెంట్ అయితే ఇళ్ల పట్టాలు ఇస్తామని చెప్తున్నారు. ఇస్తే కనుక మీకు లోన్ అయితే వస్తుంది. ప్రెజెంట్ అయితే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఉండొచ్చు. కరెంటు, వాటర్ కనెక్షను, ఇంటి పన్ను కూడా ఉంది. విజయవాడ సిటీ మధ్యలో ఉన్నటువంటి హౌస్ కేవలం 12 లక్షలు మాత్రమే. ఇటువంటివి ఎప్పుడో కానీ వస్తాయి. మీకు నచ్చినట్లయితే పైన ఓనర్ నెంబర్కి ఒక్కసారి ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.
విజయవాడ చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.